లోక సంచారి నారదుని యొక్క లక్షణం ఏమిటి అంటే, మనమంతా కూడా అనుకునేటువంటి లక్షణం లోపల ఆయన తంపుల మారి నారదుడు అందరికీ, కానీ ఆయన ఉద్దేశం అది కాదు. మరి ఇవన్నిటికీ మూల కారణం ఎవరయ్యా అంటే శ్రీ మహావిష్ణువే మూల కారణం. ఎందుకంటే మనలో మానవునిలో ఉన్నటువంటి యొక్క గర్వాన్ని అణచివేయుట కొరకే ఈ నారదుని చేత ఇలాంటి పనులన్నీ చేయించేవాడు శ్రీ మహావిష్ణువు. అలాంటి నారద మహర్షి మొత్తం లోకాలన్నీ తిరుగుతూ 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 భూలోకానికి వచ్చాడట. భూలోకానికి వచ్చే వరకల్లా ఇక్కడ ఎలా ఉంది అంటే, స్వార్థం అనేటువంటిది పెరిగిపోయి ఎవరి ఖర్చులు వాళ్ళే పెట్టుకుంటున్నారు, ఒకరిని చూస్తలేరు. ఒకరు కష్టపడేవాడు కష్టపడుతూనే ఉన్నాడు, సుఖపడేవాడు సుఖపడుతూనే ఉన్నాడు. మరి ఈ కష్టపడే వాళ్ళ సంఖ్య ఎక్కువైందట, సుఖపడే వాళ్ళ సంఖ్య తక్కువైంది. కాబట్టి వీళ్ళందరికీ ఏ రకంగా మనము సుఖాన్ని అందించాలి అనేటువంటి యొక్క ఆలోచనతోని మరి వెన్నిటికీ సర్వం విష్ణుమయం జగత్, అన్నింటికీ ఆధారభూతుడు ఎవడయ్యా అంటే శ్రీ మహావిష్ణువే. ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి, అయ్యా నమస్కారం తాతగారు అన్నాడు. ఏమిటి నాయన నారదా, ఎక్కడి నుంచి వస్తున్నావు? ఏదో త్రిలోక సంచారం చేస్తూ చేస్తూ భూలోకానికి వెళ్ళానయ్యా. ఆ భూలోకంలో ఉండేటువంటి ప్రజలంతా కూడా అనేక కష్టాలు పడుతున్నారు. మరి ఈ కష్టాలు పడుతూ ఉన్నటువంటి యొక్క ప్రజలకు ఏ రకమైనటువంటి యొక్క వ్రతాలు పూజలు ఏమైనా చేస్తే వాళ్ళ యొక్క కష్టాలు తీరుతాయేమో చెప్పవయ్యా అని అడిగాట. అడిగితే, నారదా, చాలా మంచి ప్రశ్న వేశావు. ప్రజల యొక్క బాగోగులు తెలుసుకునే విషయం లోపల చక్కగా ముందుకెళ్ళావు. నీవు అడిగిన దానికి ఏమిటంటే, నేనే సత్యనారాయణ స్వామి రూపంలో అవతరించి భూలోకంలో ఉన్నటువంటి యొక్క ప్రజలందరి కష్టాలను తీర్చివేస్తాను అని చెప్పి చెప్పాడు. చెప్పగానే, అయ్యా మరి మీరు అవతారం ఎప్పుడు అవతారాన్ని ప్రారంభిస్తారు? ఆ అవతారంలో మీకు చేయాల్సినటువంటి ఒక పూజలేమిటి అని చెప్పేసి అడిగితే, త్వరలోనే ఆ అవకాశాన్ని నేను స్వీకరిస్తాను. ఎందుకంటే దశావతారాలు ఎత్తినటువంటి వాడికి 11వ అవతారం ఎత్తడం కష్టమా? మత్స్యకూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బుద్ధః కలికిరేవ చ.
మత్స్యావతారం ఎత్తి శ్రీ మహావిష్ణువు వేదాలను కాపాడాడు, పరిపాలన చేశాడు. కృష్ణావతారం లోపల లోకాన్ని పరిపాలించాడు. ఎన్నో భగవద్గీతలో చెప్పినటువంటి శ్లోకాలతో మన జీవన విధానం కొనసాగాలని చెప్పాడు. బుద్ధావతారం లోపల కేవలంగా ధ్యానంలోనే జీవితాన్ని గడపాలని. ఇక కలికి అవతారం, ఇప్పుడు మనమంతా కలియుగంలోనే ఉన్నాం. ఈ కలియుగం లోపల కలిపురుషుడు ఇంకా వస్తూనే ఉన్నాడట, ఎక్కడ ఉన్నాడో తెలియదు, వెతుక్కుందాం. ఎన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆయన వస్తాడో చూద్దాం. అప్పటి వరకు, అప్పటిదాకా ఉన్నటువంటి యొక్క దేవతలందరినీ స్మరిస్తూ మనతో ఉన్నటువంటి మానవులందరినీ, కుటుంబ సభ్యులను అందరినీ కూడా ఆనంద రూపంగా చూసుకుంటూ మనమంతా కలయికతో ఉందామని, కలిసి ఉందామని చెప్పి తెలియజేస్తూ, ఈ విధంగా మరి సమస్త జనుల యొక్క క్షేమాన్ని కోరే విధంగా మరి ఏ వ్రతం అయితే చేయమని చెప్పాడో, అయ్యా దానికి ఆ వ్రతం ఎలా చెయ్యాలో ఆ విధి విధానం కూడా నువ్వే చెప్పు అన్నాడు నారదుడు. అంటే అప్పుడు చెప్పాడు నారదుడికి శ్రీ మహావిష్ణువు, నాయన ఇల్లు శుభ్రం చేసుకొని, బంధువులను పిలుచుకొని, స్నేహితులను పిలుచుకొని, నీ శక్త్యానుసారమే వాళ్ళ ఇంట్లో పెద్దగా భారీ ఎత్తున అరటి కట్టారు, మామిడి తోరణాలు కట్టారు, బంతిపూల దండలు కట్టారు అని అనుకోవద్దు. నీ శక్తి ఎంత ఉంటే చిన్న తులసీ దళం తీసుకొచ్చినా పర్వాలేదు, కానీ అది శ్రద్ధతో చేయమన్నాడు. శ్రద్ధాశక్తితో బ్రాహ్మణుణ్ణి మాత్రం తప్పకుండా పిలవాలి, నీ స్వయంగా చేసుకోవద్దు అన్నాడు. ఇంకా దానికి గోధుమ నూక, నెయ్యి, పంచదార ఇవన్నీ కూడా మరి సేరుంబావు అని చెప్పాడు. మనం మంది ఎక్కువ ఉంటే సేరుంబావు నుంచి 5 సేరుంబావులు కూడా పెట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది ఏమి లేదు. సేరుంబావు అనేటువంటిది ఒక నిర్ణీతమైనటువంటి పదార్థం, కానీ మనం మందిని బట్టి ఆ పదార్థాన్ని పెంచుకోవాలి. ప్రసాదం ఎంత తీసుకున్నా ఇబ్బంది ఏమి లేదు. కాబట్టి ఆ రకంగా ఏర్పాటు చేసుకొని మరి విధి విధానంగా ఆ కార్యక్రమాన్ని చేసినట్లయితే స్వామివారు మీకు కృపాకటాక్షాలు కలిగించి మీ యొక్క కష్టాలను తీర్చేసి మిమ్మల్ని సుఖ సౌఖ్యాలతో ఉండే విధంగా దీవిస్తారని చెప్పేసి తెలియజేసినటువంటి యొక్క విషయాన్ని విష్ణుమూర్తి నారదుడికి చెప్తే, నారదుడు మన
అమ్మంత ఓకే.